హలో,
హలో అన్న.
చిట్యాల కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నామండి.
చెప్పండి.
ఇది ఒకటి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా,
ఏం కంప్లైంట్ అండి?
బిల్లింగ్ కరెంటుకి సంబంధించింది, బిల్లింగ్ రిలేటెడ్ అని, తడవర్తి నిర్మల్, దేని గురించి ఒకసారి చెప్తారండి?
అవునండి. అసలు బిల్లు రాంగ్ బిల్లు వేశారు. వాళ్ళ మిస్టేక్, మీ మిస్టేక్ అయినా మేము కట్టాల్సి వస్తుంది. మళ్ళీ 2000 కట్టినా మళ్ళీ అలా డ్యూ చూపెడుతుంది.
ఇప్పుడు మీకు సెప్టెంబర్లో 5400 వచ్చింది, అదే దాని గురించేనా?
దాని గురించి.
2000 కట్టిల్లు అక్టోబర్లో. మీకు 2959 రూపాయలు తగ్గిందండి.
తగ్గుడు కాదన్న, ఇప్పుడు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మా మిస్టేక్ అయితే లేదు కదా అలా.
చెప్పండి.
అసిస్టెంట్ లైన్ మ్యాన్ 2 సార్లు బిల్లింగ్ కొట్టిండు, చెక్ చేస్తామన్నాడు.
కరెక్ట్.
ఆ 2 నెలల మార్చిలో ఒకసారి, ఏప్రిల్లో ఒకసారి కొట్టిండు, చెక్ చేస్తా అన్నాడు, చెక్ చేయలేదు. బిల్ రీడింగ్ ఎక్కువ వస్తుంది అని చెక్ చేయలేదు.
ఇప్పుడు మీరు ప్రతి నెల ఉన్నారా అండి ఇంట్లోనే? ప్రతి నెల వాడింది కదా.
వాడింది పక్క పెట్టండి అన్న, నేను బిల్లు ఆల్రెడీ కట్టినా అయిపోయింది. ఇప్పుడు ఆ కరెంట్ బిల్ ఎవరు రీడింగ్ తీసిర్రో వాళ్ళ మీద చర్యలు ఉండాలి, లేకపోతే అది బిల్లు మొత్తం రీఫండ్ కావాలి.
1 2 3 4 5 6, ఒక్క నిమిషము. 434,000 29 59 అంటే 3000 వేసుకోండి. 3000 అంటే 24 33 24 33. ఇప్పుడు 1 2 3 4 5 6, 6 నెలలు మీరు వాడలేదనుకోండి సెప్టెంబర్లో.
మీ మిస్టేక్ కాదన్న, అది మీ మిస్టేకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆల్రెడీ మేము బిల్లు కట్టినాం.
సరే అండి, ఓకే. నేను చెప్పేది ఒక్క మాట నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఈ 1 2 3 4 5 6 నెలల్లో బిల్లు ఎంత వస్తుందో యావరేజ్గా అది మాత్రం ఉంచి మిగతా 3000 తగ్గించింది బిల్లు. లెటర్ రాసి పంపిస్తే బిల్లులో 5434లో బిల్లు తగ్గింది, మీకు 3000 తగ్గింది.
3000 కాదు, ఇక్కడ మాకు 14 మీ టీఎస్పీఎస్సీ యాప్లో గివెన్స్లో పెడితే 1484 రూపాయలు అయింది.
మీకు ఉంది 1484 బ్యాలెన్స్ ఉంది, 1484 బ్యాలెన్స్ ఉందండి. అది మీకు
బ్యాలెన్స్ కాదన్న, ఆల్రెడీ మాకు డ్యూ చూపెట్టింది. అది ఆ బిల్లు 3400 మాకు రిమైండర్ చూపెట్టింది. వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు తగ్గించి పంపించారు.
ఇప్పుడు అదే నెల మీకు 3000 తగ్గింది బిల్లు మళ్ళా.
తగ్గింది, అదే నెల బిల్లు తగ్గింది మీకు. ఇప్పుడు మీకు గృహజ్యోతి వస్తుంది, దాన్ని వస్తుంది, ఓకేనా?
ఓకే అండి.
ఇప్పుడు 6 నెలలు వాడతలేదని కొట్టి ఒకసారి కొడితే 700 యూనిట్లు వచ్చినాయి. దానికి 5,434 బిల్లు వచ్చింది.
అయితే మిస్టేక్ ఎవరిదండి ఇది?
దానికని మీరు కంప్లైంట్ ఇస్తే, ఒక నిమిషం, దానికని మీరు కంప్లైంట్ ఇస్తే లెటర్ రాస్తే, ఓకేనా? ఇప్పుడు ఈ 6 నెలలకి బిల్లు ఎంత వస్తుందో అంత మాత్రమే ఉంచి మిగతా కట్ చేసిందండి. యావరేజ్ అంత మాత్రమే ఉంచింది అంతే, మీకు ఎక్కువ పడకుండా చేసిండు వాళ్ళు. 3,000 మా డిపార్ట్మెంట్ యాడ్ చేసింది.
తీసిర్రు కదా, అయితే మేము చేయబట్టి 6 నెలలు గృహజ్యోతి వర్తింపు లేకుండా ఉంది కదా.
3 నెలలు అంటున్నా, 3,000 మీ దాంట్లో తగ్గించిందండి. అది
తగ్గించి నేను తగ్గించాలి అని చెప్తలేను కదండి. మళ్ళీ అది బిల్లు కట్టినా కూడా డ్యూ చూపెడుతుంది కదా 1484 రూపాయలు.
1,484 రూపాయలు చూపెడుతుంది, కరెక్టే.
డ్యూ చూపెడుతుంది. ఇప్పుడు బిల్లు తప్పు రీడింగ్ తీసిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు.
మీకు ఇప్పుడు ఒక్క నిమిషం అండి. గృహజ్యోతి వచ్చింది కదా, ఈ నెల కూడా వచ్చింది కదండి మీకు?
ఈ నెల కూడా వచ్చింది.
ఈ నెల వచ్చింది, పోయిన నెల వస్తుంది, గృహజ్యోతి వస్తుంది మీకు. ఇది మీకు పెండింగ్ ఉన్న అమౌంట్ మెల్ల 3 నెలలకైనా 4 నెలలకైనా ఆ తాపు కింద తాపు కింద కట్టుకోండి. దాన్ని కట్టమని మొత్తం
అలా మాకు అది ఆ బిల్లు తగ్గించిర్రు అన్న. మీరు ఆల్రెడీ మీ కంప్లైంట్ టీఎస్పీ గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇస్తేనే ఆ బిల్లు రిమూవ్ అయింది. మళ్ళా కట్టాలని ఎందుకు అంటారు? ఆ బిల్లు ఆల్రెడీ మేము టీఎస్పీ గ్రీవెన్స్లో ఇస్తేనే పొద్దున తగ్గించారు
అవునవును, 3,000 తగ్గించిల్లు.
3000 తగ్గితే 14, మళ్ళీ 1400 మేము ఎందుకు కట్టాలి?
1,400 పెంచుడు కాదండి, మీకు యావరేజ్ 6 నెలలకి వచ్చిన బిల్ అది.
మళ్ళీ డ్యూ చూపెడతాం, మీరు 2000 కట్టినాం కదా.
అదే అండి, 6 నెలలకి యావరేజ్గా బిల్లు వచ్చింది చూపిస్తుంది 1,400. అంత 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 మందం ఉంచి
బిల్లు కట్టాలని చూపెడుతుంది అన్న,
కట్టాలనే చూపిస్తుందండి. నేను కూడా అదే అంటున్నాను మీకు.
అది రిమూవ్ కావాలి కదా, మేము 2000 కట్టినాం కదా.
మీకు గృహ దీనివల్ల ఒక్క నిమిషం అండి, దీనివల్ల మీకు గృహజ్యోతి అయితే ఆగుతలేదు, గృహజ్యోతి వస్తుంది. ఇది నిమ్మలంగా తాపు కింద ఎప్పుడైనా కట్టండి అంటున్నాను. మేము ఇప్పుడే కట్టాలి అని ఇబ్బంది ఏం పెడతలేము.
అది మా మిస్టేక్ కాదు. 2000 కట్టుడు కూడా మీ పొరపాటు అయింది, కానీ అది మా మిస్టేక్ కాదు, మీ మిస్టేక్. అది బిల్లు మొత్తం రిమూవ్ కావాలి, మీ జీతాల నుంచి కట్టుకోరు. అది మా మిస్టేక్ అయితే కాదు కదా. బిల్ రీడింగ్ తీసిన వాళ్ళ మిస్టేక్. రెండు సార్లు అసిస్టెంట్ లైన్ మ్యాన్ కొట్టిండు, ఆయన చెక్ చేస్తాను, ఏం చెక్ ఆ 2 నెలలు ఏం చెక్ చేయలేదు. మళ్ళీ మేము కంప్లైంట్ ఇచ్చేనాక అది చేసారు.
ఇప్పుడు ఒకటే సర్వీస్ నెంబర్ మీద 2 సార్లు ఇచ్చిర్రు మీరు కంప్లైంట్.
2 సార్లు ఇచ్చినాం అన్న, 2 సార్లు ఇచ్చినాం. మీరు బిల్లు అంత తప్పు రీడింగ్ ఎట్లా తీస్తారు? ఇప్పుడు మేము అంటే గమనించి 6 నెలలకేమో రీడింగ్ ఎక్కువ వస్తుందని చూసి మేము కంప్లైంట్ చేస్తాం. ఇయ్యని వాళ్ళకి వాళ్ళు కట్టించుకుంటారు కదా మీరు, వాళ్ళు తెలియకుండా. ఆ బిల్లు మొత్తం మీ జీతాల నుంచే కట్టాలి. మేము కట్టిన 2000 బిల్లు కూడా మాకు రీఫండ్ కావాలి. అది మా మిస్టేక్ అయితే కాదు కదా.
సరే సరే అన్న.